మీ పేరండి?
నమస్తే సార్, నా పేరు కల్పన.
ఏం చేస్తారు?
నేను బ్యూటీషియన్ అండి.
ఏంటమ్మా మీకు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రతి ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన నిర్ణయం స్త్రీశక్తి పథకం మీద బస్సులు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి అన్నారు, ఎలా ఉంది?
ఉచిత బస్సు ప్రయాణం అనేది ఆడవాళ్ళకి చాలా చాలా వరకు ఇది మేలు చేస్తుందండి. అది ఇంట్లో కూర్చున్న వాళ్ళకి, కారుల్లో తిరిగే వాళ్ళకి కాకుండా ఆ కా ఆ బస్సుల్లో ఎవరైతే ప్రయాణం చేస్తున్నారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా దాని యొక్క విలువ తెలుస్తుంది. ఎందుకంటే ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు, పార్టీ ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు, లేకపోతే కాలేజీలకు వెళ్ళేవాళ్ళు, మెడికల్ కాలేజీలకు వెళ్ళేవాళ్ళు, లేకపోతే కూలి పనులకు వెళ్ళేవాళ్ళు, వీళ్ళందరూ కలిపి కూడా రోజుకి ఎట్లేదనుకున్నా వాళ్ళు అప్ అండ్ డౌన్ తీసుకోండి, అప్ అండ్ డౌన్ కనీసం లేదనుకున్నా యాభై యాభై తీసుకున్న వంద అయినా ఆ నెలకి మీరు ఎవరైనా కానీ ఏ పార్టీ అయినా కానీ క్యాల్కులేట్ చేసుకోండి. రోజుకు వంద లెక్కన ఒక ఆడ మనిషికి తను సంపాదించే సంపాదనలో ఆ నెలకు ఆ వంద రూపాయలు అనేదాన్ని క్యాలిక్యులేషన్ చేసుకొని ముప్పై రోజులు కట్టాలి ఆవిడ. కట్టినప్పుడు ఆవిడ శాలరీలో ఒకవేళ ఆమెకి ఎనిమిది వేలు శాలరీ అనుకో, ఒకవేళ రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఆడే పోతే పాపం ఆవిడ ఫ్యామిలీకి ఏం పెడుతుంది? ఒకవేళ భర్త సంపాదన అనేది లేక భర్త తాగుబోతాడైతే ఈ సంపాదన మీదే ఆమె పిల్లల్ని పోషించాలి అండ్ హౌస్ రెంట్లు కట్టుకోవాలి, ఇంట్లో ప్రతీదీ ఎవ్రీథింగ్ ఆవిడే జరుపుకోవాలి. అలాంటి ఆవిడకి ఈ రెండు వేలు అనేది మిగులుతున్నప్పుడు ఆ మిగులు అనేది వాళ్ళకు మాత్రమే ఆ ఉపయోగం తెలుస్తుంది. కారుల్లో మనం తిరుగుతూ, లేకపోతే ఇళ్లల్లో కూర్చొని ఒక కామెంట్ చేస్తూ, లేకపోతే రోజా లాంటి వాళ్ళు ఇప్పుడు కామెంట్ చేస్తున్నారు కదా, ఆవిడకి ఏమిటండి శుభ్రంగా సెక్యూరిటీ తోటి ప్రొటెక్షన్స్ తోటి ఆమె వస్తుంటే జరగండి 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 అని చెప్పి ఆ ప్రయాణాలు ఆవిడ చేస్తుంటే ఫ్లైట్లో తిరుగుతుంటే ఆవిడకి తెలియదు. మీరు ఒక సోరమ్మ ఎక్కడికన్నా తిరుపతిలో ఉంటారు కదా, తిరుపతికి ఎక్కడైనా మీ ప్లేస్కి ఒక డెబ్బై కిలోమీటర్లు వంద కిలోమీటర్లు మీరు టికెట్ ప్రయాణాలు ఉచిత బస్సు బస్సులో తిరగండి, లేదు ఇంకొక రోజు డబ్బులు పెట్టి ఇంకో రోజు తిరగండి. అది మీకు ఆ ఉపయోగం అనేది తెలుస్తుంది. ఈ రోజు ఎంత ఖర్చు అయింది, ఉచిత ప్రయాణం రోజు మీకు ఎంత మిగిలింది అనేది మీకు ఆ రోజు ఒక ఐడియా వస్తుంది. అప్పుడు నిజంగా పేదవాళ్ళు అనే మీద మీకు ఐడియా ఉండుంటే ఆ లేడీస్కి వచ్చే ఆదాయం అనేది మిగులు ఎంత అనేది మీకు అని ఒక ఐడియా ఉండుంటే రోజా ఒక్కసారి ఆ క్యాలిక్యులేషన్కి వెళ్ళి, లేకపోతే ఎక్స్పీరియన్స్ చేయి, బస్సు ఎక్కి ఎక్స్పీరియన్స్ చేయి. చేసినప్పుడు ఖచ్చితంగా నీకు తెలుస్తుంది ఈ పథకం అనేది ఎంత ఉపయోగపడుతుంది అనేది. దీనివల్ల చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఎలాంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే రాష్ట్ర బడ్జెట్ మీద ఇంకొంచెం అధిక భారం పడిద్దే తప్ప వీళ్ళకు ఉపయోగం ఉండదు.
అంటే పేరైతే స్త్రీశక్తి అనేది సూపర్గా పెట్టారు, కానీ స్త్రీలని వెన్నుపోటు పొడుస్తున్నారు చంద్రబాబు గారు ఇటు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి కూడా రోజా వ్యాఖ్యలు చేసింది.
ఏ లెక్కనమ్మా స్త్రీలను వెన్నుపోటు పొడుస్తున్నారంటే దానివల్ల ఒక ఉపయోగం ఉండాలి కదా. చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళకి ఇది ఉచిత బస్సు ఇచ్చి వీళ్ళతోటి ఏమన్నా సెకండ్ సైడ్ ఏదైనా బిజినెస్ చేపించడమో, లేకపోతే వాళ్ళని ఇంకో దగ్గరికి తీసుకుపోయి ఎవరికి తెలియకుండా సీక్రెట్‌గా వాళ్ళతో వర్క్ చేయించుకొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడము, ఇలాంటివి చేస్తూ ఉంటే అది వెన్నుపోటు పొడిచినట్టు. కానీ వాళ్ళు చేసుకునే వర్క్‌కు వాళ్ళు వెళ్తున్నప్పుడు వాళ్ళకెందుకు వెన్నుపోటు పొడుస్తున్నప్పుడు అట్లా అసలు ఎందుకంటారు మీరు? అది వెన్నుపోటు అనేది అవ్వదు. ఎలా అంటే వీళ్ళ ద్వారా ఆయన లాభం పొందాలి. ఆ లాభం ఏంటి? మీరు లాభం ఏంటో క్యాలిక్యులేషన్‌గా ప్రాక్టికల్‌గా జనాలకు చూపించేసి, అప్పుడు మీరు లేడీస్‌కి అనేది వెన్నుపోటు పొడుస్తున్నాడు చంద్రబాబు నాయుడు అనేదాన్ని ప్రాక్టికల్‌గా చూపించండి. నీకు శివుడు ఆయన నోరిచ్చాడు కాబట్టి ఏది పడితే అది మైక్ ఒకటి ముందు పెడుతున్నారు కాబట్టి ఏది పడితే అది మాట్లాడకమ్మా. ఆల్రెడీ నువ్వంటే ఫేస్‌బుక్‌లో కానీ, ఇన్‌స్టాలో కానీ వివిధ మాధ్యమాల దగ్గరికి వెళ్ళి నీ ఫోటో వస్తేనే ఊస్తున్నారు నిన్ను. అసలు ఒకసారి నువ్వు ఒక ఫోటో పెడితే నీ కామెంట్ సెక్షన్స్ చదువుకో. నిజంగా మాలాంటి లేడీస్ అయితే, హౌస్ వైఫ్స్ అయితే ఉరేసుకొని చస్తారు నీ కామెంట్స్ కానీ చదివితే. అంత అసహ్యంగా ఉంటున్నాయి. ఒక ఒక సాధారణ మహిళగా బతికి చూడమ్మా, నువ్వు మాలాగా ఆలోచించి చూడు, అప్పుడు తెలుస్తుంది నీకు కూడా దాని ఉపయోగాలు ఏంటి అనేది.
అంటే మేడం ఆవిడ కూడా ఒక మహిళే, ఒక మహిళ గురించి ఆవిడ మాట్లాడుతుంటే మహిళలందరి గురించి ఈ రోజున ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మహిళలందరికీ ఫ్రీ బస్ పెడితే ఎందుకు అలా మాట్లాడుతుంది అనుకోవచ్చు అంటారు?
ఇదేం లేదండి, బురద రాజకీయాలు. ఒక వాళ్ళు ఆల్రెడీ పదకొండు సీట్లు తెచ్చుకొని నష్టపోయి ఉన్నారు. ఏదో బూతుల రాజకీయాలతోటి అందరి మీద గవర్నమెంట్ మీద పడిపోయి మేమందరం హైలైట్ అవ్వాలని అయ్యావు. తినాల్సినవన్నీ తిన్నారు, మీ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ తిన్నారు. ఏపీని ఆల్రెడీ ఎక్కడో పాతాళ లోకానికి ముంచేసి అతను వెళ్ళిపోయారు. ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటంటే, మే ఇప్పుడు ప్రభుత్వం అనేది ఎన్ని పథకాలు చేసినా, వాళ్ళు ఎన్ని ఉపయోగాలు చేసినా కానీ, ప్రజల్ని ఎంత ఆదుకున్నా ముందు మీరేం చేయాలి అంటే ఒక నిజాన్ని ఇది అబద్ధం అని పదే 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 మీ న్యూస్ ఛానల్స్లో, మీ మీడియా ద్వారా, మీ సోషల్ మీడియా ద్వారా మీరు పదే పదే చూపించాలన్నమాట. ఇప్పుడు ఒక పందిని చూపించి ఇది పంది కాదు ఇది నంది అని మీరు దాన్ని నిరూ నిరూపించాలనుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఆ పందుల వెనక నడుస్తున్నారు కాబట్టి మీరు అలా నడుస్తున్నారు. కానీ నడవనోళ్ళం మేము కొంతమంది ఉంటామండి, అది మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. ఎందుకు ప్రభుత్వం మీద బుర్ర చల్లడం మానేసి మీకేం కావాలి? అపోజిషన్ మీకు ఎలాగూ లేదు, మేము అపోజిషన్లో లేము, కానీ మాకు ఇది చెయ్యండి, లేకపోతే ప్రజలకి ఇది చెయ్యండి, ఇది కాకుండా ఇంకొంచెం యాడ్ చేయండి. మీరు స్త్రీశక్తి పథకం పెట్టారు కదా, మీ ఆలోచన బాగుంది, ఇంకా అలా కాకుండా మోడిఫికేషన్ ఇంకొంచెం ఇది చెయ్యండి అని ఒక సలహా ఇచ్చి చూడండి. అప్పుడు మీ మీద ఒక గౌరవం పెరిగిద్దే తప్ప ఇలాంటి సలహాలు ఇలాంటి వా వ్యాఖ్యలు చేసేసి మీ మొహం మీద ఉమ్మూపించుకోకండి, అసహ్యంగా ఉంటుంది. మా ఆడజాతికి నిజంగా మీరు ఒక కళంకం. దయచేసి మీరు రాజకీయాల నుంచి తప్పుకుంటే మా లాంటి ఆడవాళ్ళకి చాలా చాలా సంతోషంగా ఉంటుంది.
అంటే మేడం అసలు ఏపీఎస్ఆర్టీసీ అంటే ప్రభుత్వం తీసుకొచ్చిన నిర్ణయం ఏపీఎస్ఆర్టీసీ గురించి అసలు ఏం చెప్తారు అసలు మీరు?
ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీ అంటే మీకైతే నిజంగా అమ్మ ఇప్పుడు రోజా కానీ అమ్మ శ్యామల నీకు కూడా నేను ఒకటి చెప్తున్నాను, ఇప్పుడు గ- గబుక్కున వర్షాకాలం పుట్టు వచ్చిన అదేంది పుట్టగొడుగు లాంటిదానివమ్మ శ్యామల నువ్వు. నిన్నెవ్వరూ దేకరు. కానీ నువ్వేదో మీడియా ముందుకు వచ్చేసి నన్ను అందరూ దేకాలని చూస్తున్నారు, కానీ నిన్నెవ్వరూ చూడరు. ఏపీఎస్ఆర్టీసీ అంటే మీకు ఒక అబ్రివేషన్ చెప్తామమ్మా. ఆల్రెడీ తెలంగాణలో బతుకుతున్నావు, తెలంగాణలో ఆల్రెడీ ఉచిత బస్సులు అనేది వన్ ఇయర్ నుంచి ఎప్పటి నుంచో స్టార్ట్ అయ్యి ఉంది. ఒకసారి ఎక్కి చూడమ్మా, కారులో నుంచి కాలు బయట పెట్టు, వెళ్ళు, ఉచిత బస్సు ఎక్కి చూడు, అప్పుడు నీకు తెలుస్తుంది ఈ ఏపీఎస్ఆర్టీసీ అని అంటే అసలు ఆడవాళ్ళందరూ ఏం ఫీల్ అవుతున్నారు అనేది కూడా నీకు చెప్తానమ్మా. ఏ అంటే ఆడపడుచులు, పి అంటే పైసా ఖర్చు లేకుండా, ఎస్ అంటే సంతోషంగా, ఆర్ అంటే రాష్ట్రమంతటా, టీ అంటే తిరిగి ప్ర ప్రయాణ సౌకర్యం, సి అంటే చంద్రబాబు కల్పించే అద్భుతమైన అవకాశం అని ప్రతి ఒక్క మహిళ దీన్ని, అది కూడా ఉచిత బస్సు ఎక్కి తన దగ్గర ఉన్న ఆ డబ్బుని అనేదన్న ఆదాయపరుచుకుంటున్న ప్రతి ఒక్క మహిళ ఈ పథకాన్ని చాలా సంతోషంగా స్వీకరిస్తున్నారు. లేదంటే నువ్వే ఆ ఉచిత బస్సు ఎక్కేసి ఒకసారి వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకోమ్మా, ఇది ఎంతవరకు నీకు ఉపయోగపడుతుందని. అసలు ఆ బస్సులు ఏమన్నా ఖాళీగా ఉంటున్నాయా? ఎంత రష్ ఉంటుంది అసలు. అలాంటి దాంట్లో కూడా మీరు ఏదో బురద జల్లడం అనే ఒక నీచమైన వ్యక్తిత్వం అనే ఉంది కదా, దాన్ని కనీసం ఇప్పటికైనా మానుకుంటే గవర్నమెంట్ అనేదాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్దామమ్మా. ప్రభుత్వ పథకాలు అనేది ఇంకొంచెం ముందుకు తీసుకెళ్దాం. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఉచిత పథకాలు అనేది అంత అవసరమా అని అంటున్నారు. మన దగ్గర డబ్బులు లేవమ్మా. ఆ డబ్బులు లేనప్పుడు కొన్ని ఉచిత పథకాలు అనేది వాళ్ళకి కొన్ని ఇస్తారు. లేడీస్కి ఎక్కడే కాదు ఎక్కడైనా ఉంటుంది, వాళ్ళకంటూ ఒక స్త్రీ రిజర్వేషన్ అనేది మనకు ఉంటుంది. అది మీరు డబ్బులు సంపాదించేసరికి మీకు అర్థం కావట్లేదు, కానీ ఏదో యాప్స్ కొన్ని ప్రమోషన్లు చేసి డబ్బులు సంపాదించి రికార్డింగ్ డ్యాన్సులు వేసుకుంటే కుదరదమ్మా. ఇక్కడ అది కాదు, ప్రజాస్వామ్యంలో రియాలిటీ ఉండాలి, రియాలిటీ మీద మీరు బ్రతకాలి.
అంటే మేడం, ఈ సంవత్సరాల కాలం కాలంలోనే ప్రజలందరూ విసిగిపోయారు. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయా, ఈ ప్రభుత్వాన్ని దించేద్దామా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకుందామా అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారని చెప్పి కూడా శ్యామల మాట్లాడుతున్నారు. అసలు నిజంగా మీలాంటి మహిళలు కానీ ప్రజలు కానీ అసలు కోరుకుంటున్నారా మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని?
అసలు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తారు అనేది కళ. వీళ్ళందరూ నిద్రపోతూ నిద్రలో జగనన్న జగనన్న అనుకుంటున్నారు. ఇంతకుముందు కొంతమంది ఎమ్మెల్యేలు విడదల రజని, చిడతల రజని, కొంతమంది లేడీసు బాగా భజనలు చేశారమ్మ. మా గుండె జగన్ జగన్ అని కొట్టుకుంటుంది, మా పల్సు కూడా జగన్ అని కొట్టుకుంటుంది. ఇలాంటివన్నీ ఆ కథలన్నీ మీ ఊరికే బాగుంటాయి కానీ మా ఊరికైతే ఖచ్చితంగా బాగుండవు. నువ్వు శ్యామల తెలంగాణలో ఉండి మాట్లాడడం కదమ్మా, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఏపీసీ ఇక్కడ ఆర్టీసీ దగ్గరికి రా ఒకసారి, మేము వస్తాం, ఆడవాళ్ళందరూ వస్తాం. నువ్వు ఒకసారి ఆ బస్సు ఎక్కు, నీతో పాటు మేము కూడా ఎక్కుతాం. దానివల్ల ఉన్న లాభాలు అనేది నీకు ఖచ్చితంగా మేము చూపిస్తాం. అంతేగాని నువ్వు తెలంగాణలో ఒక రూమ్లో మీడియా ముందు కూర్చొని నువ్వు నోటుకొచ్చినట్టు మాట్లాడితే అది కరెక్ట్ కాదు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు రావడం అనేది అసలు కళ్ళ. ఏం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అసలు వస్తారు ఒకటి చెప్పండి. మీకు సంవత్సరం సంవత్సరం మెగా డిఎస్సి అన్నారు. అసలుకి ఒక్క ఎగ్జాంపుల్ అమ్మ, నన్నే తీసుకో. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పదిహేడులో మీ జగనన్న మెగా డిఎస్సి అన్నాడని ఆశపడి ఒక లక్ష రూపాయలు పెట్టి నేను బీపీడీ చేశాను. ఒక లక్ష రూపాయలు పెట్టి మెగా డిఎస్సికి అప్లై చేసుకొని గవర్నమెంట్ జాబ్ కొట్టి హ్యాపీగా ఫ్యామిలీతో సెటిల్ అయిపోదామని చేశాను నేను.
హ్మ్. హ్మ్.
ఐదు సంవత్సరాలు వెయిట్ చేశాను మీ జగనన్న మెగా డిఎస్సి కదా, మామూలు డిఎస్సి అన్నా వేస్తాడని. ఒక డిఎస్సి అన్నా వేసాడా?
హ్మ్.
పోనీ జాబులన్నా ఇచ్చాడా? ఆ జాబులు కూడా ఎలా వేశారు? మీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వైసీపీ వాళ్ళని ఇన్ఛార్జీలుగా ఇచ్చేసి ఆ వాలంటీర్ ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగాలు కూడా ఎన్నుకొని, అంతెందుకు మీ అంబటి రాంబాబే ఒప్పుకున్నాడు కదా, అవి మా వైసీపీ వాళ్ళు మాత్రమే, మేము సెలెక్ట్ చేసిన వాళ్ళు మాత్రమే ఉద్యోగాలు చేస్తారని. సో అది మీ జగనన్న ఇచ్చిన ఉద్యోగాలు. మరి ఇంక మద్యపాన నిషేధం అసలు విచిత్రం, ఎక్కడ చూస్తే అక్కడ కల్తీ, కల్తీ కల్తీతోని ఎన్ని యాక్సిడెంట్లు లాస్ట్ ఐదేళ్లలో ఎన్ని యాక్సిడెంట్లు జరిగినాయి ఈ కల్తీ మందులు తాగి. ఒకసారి మీ గవర్నమెంట్ నుంచి రిపోర్ట్ తీసుకోమ్మా నువ్వు, ఆ ఫీడ్బ్యాక్ ఉంటే. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో బైక్ యాక్సిడెంట్లు కానీ కార్ యాక్సిడెంట్లు కానీ ఈ కల్తీ మందు తాగి, లేకపోతే ఇడిగా ఇంటి దగ్గరైనా కల్తీ మందు తాగి ఎంతమంది చనిపోయారు. సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నవాడిగా సంపూర్ణ మద్యపాన నిషేధంతో ఎంతమందిని చంపేశారు మీరు? పోనీ అప్పుడు ఎందుకు నువ్వు బయటికి రాలేదు? ఏం జగన్ అన్నా నువ్వు ఇలా మాట ఇచ్చావు కదా, ఎందుకు మా పరువు పోగొడుతున్నావు, కార్యకర్తలది మాది లీడర్స్ పరువు ఎందుకు పోగొడుతున్నావు, ఈ సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి ఈ కల్తీ మందులన్నీ ఎందుకు బయటకు వచ్చాయని మీరు ఎందుకు నిలదీయలేదు? అప్పుడు మీ నోరులు ఏమయ్యాయి? ఎక్కడ పెట్టుకున్నారు మీ నోరులు తీసుకుపోయి, మీ బుర్రలు తీసుకుపోయి ఎక్కడ పెట్టుకున్నారు? అసలు ఎక్కడున్నారు మీరు? మీ మైండే తర్వాత సంగతి, నోరు ఎక్కడ పెట్టండి, అసలు మీరు ఎక్కడున్నారు అప్పుడంతా? సరే అవన్నీ తీసేయండి. సిపిఎస్ రద్దన్నారు, చేశారా? లేదు. మద్యపా ఇప్పుడు షాపుల దగ్గర, బెల్ట్ షాపుల దగ్గర ఎవరిని పెట్టారు మీరు? టీచర్స్ని పెట్టారు. ఉపాధ్యాయులను ఎవరైనా పెడతారా? వాళ్ళు ఏమో స్కూల్లో క్లాస్ రూమ్లో కూర్చొని మందులు తాగకూడదు, సిగరెట్లు తాగకూడదు, బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడకూడదని వాళ్ళు అక్కడ పిల్లలకి ఆ ప్రవచనాలు చెప్పేసి వాళ్ళు టీచింగ్ అనేది అక్కడ చెప్తుంటే వాళ్ళు టీచింగ్ అక్కడ వదిలేసి ఇక్కడికి తీసుకొచ్చి బెల్ట్ షాపుల మీద వాళ్ళు నిలబెట్టేశారు. ఇంకా ఉపాధ్యాయుడికి మీరు ఇచ్చిన గౌరవం ఏముంది అక్కడ? ఇంక ఇసుక దందాలు, ఇసుక దందాలు అయితే మా కళ్ళారా చూసాం మేము లేడీస్, మేము వింటా ఉంటాం. జెంట్స్ మా హస్బెండ్లు కూడా బయట తిరుగుతారమ్మా, బోల్డ్ తిరుగుతున్న ఈ చెవులతో వింటా ఉంటాం. నువ్వు ఎప్పుడన్నా విన్నావా? మీ జగనన్న ఇంకా భూ కబ్జాలు, ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు భూ కబ్జాలు చేసుకున్నాడు. ఇక్కడేంటి మొన్నే కదమ్మా మాకు వరదలు వచ్చాయి. వరదలు వచ్చినప్పుడు విజయవాడలో మీ జగనన్న వచ్చాడు, నేనున్నాను లైవ్లో. ఓవర్ బ్రిడ్జ్ పోయాక మీ జగనన్న ఒక ట్రాక్టర్ మీద జనాలను వేసుకొని వచ్చాడు. వచ్చాడు, అక్కడే పడవలు ఉన్నాయి, ఆ పడవల మీద మేము ఉన్నాము. ఆ దాంట్లో నుంచి ఒక పాతిక మంది డప్పుమని జంప్ చేశారు. దెబ్బకు పడవలన్నీ బోల్తా పడ్డాయి. బోల్తాలు దాంట్లో ఉన్న వాళ్ళందరూ తిరగబడ్డారు.
దెబ్బకు భయపడిపోయి బ్రిడ్జ్ మీద చిన్న వాయిస్ ఇచ్చి వెళ్ళిపోయాడు అంతే. ఏమన్నా వచ్చాడా? లోపలికి వచ్చాడా? డీప్గా అసలు లోపలికి ఊర్లోకి వచ్చాడా? అసలు మన ప్రభుత్వం లేనప్పుడు మనం ప్రభుత్వం అనేది రావడానికి మనం చేసే కొన్ని ఒక కొంచెం కృషి అనేది ఉంటుంది చూడు, దాంట్లో సంపూర్ణంగా ఈ ఒకటిన్నర సంవత్సరంలో అసలు మీ అన్న ఫెయిల్ అయ్యాడు. ఇప్పుడు ఫెయిల్ అవ్వడం ఏంటి, ఐదేళ్లలోనే ఫెయిల్. గట్టిగా మీ అన్న ఐదేళ్లలో మీ అన్న పెట్టిన పబ్లిక్ మీటింగ్స్ కొన్ని నాకు ఒక పది చెప్పు నువ్వు, నేను ఛాలెంజ్ చేస్తా పది మీటింగ్లు. ఓకే, ఇప్పుడు జనాల్లో తిరుగుతున్నాడు కదా, అందరి మీద చేయి పెట్టి బాగానే మాట్లాడుతున్నాడు. గవర్నమెంట్లో ఉన్నప్పుడు మీ అన్న జనాల్లోకి ఎందుకు రాలేదు? ఓన్లీ ఎమ్మెల్యేలు ఎంపీలు పెళ్ళిళ్ళకి వాళ్ళ చావులకు మాత్రమే ఎందుకు వెళ్ళాడు? ఎందుకు రాలేదు జనాల్లోకి? దాని దగ్గర నీ దగ్గర ఆన్సర్ ఉందా? ఒక లీడర్ అనేవాడు జనాల్లో తిరగాలి. ఏం ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు జనాల్లో తిరగలేదా? పవన్ కళ్యాణ్ గారు జనాల్లో తిరగాలి తిరగలేదా? ఆయన ఓడిపోయినప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ గారు జనాల్లోనే కదా తిరిగారు, చంద్రబాబు నాయుడు గారు జనాల్లోనే కదా తిరిగారు. వాళ్ళ ఊరిని ఎవరు వచ్చి మర్డర్లు చేయలేదే, మరి మీ జగనన్న ఒక్కరినే మర్డర్ చేస్తారని పరదాలు వేసుకొని తిరిగారు. అలాంటి మీ జగనన్న కేవలం మీ జగనన్న గెలిచారు అని అంటే తండ్రి చనిపోయాడు అనే ఒక సానుభూతితోటి ఆయనకు ఓట్లేశారు. అదొక పాయింట్ అయితే, నా బిడ్డని గెలిపించండి తండ్రి లేనివాడని విజయమ్మ గారు రోడ్డెక్కారు. అది తల్లిని అనేదాన్ని చాలామంది ఒక సెంటిమెంట్గా తీసుకున్నారు. అక్కడ కొన్ని ఓట్లు పడ్డాయి. ఇది పోతే మీ అన్న పోయి జైల్లో కూర్చుంటే పద్దెనిమిది నెలలు వైఎస్ షర్మిల అనే అమ్మ పాదయాత్ర చేశారు, రోడ్లెక్కి పాదయాత్ర చేశారు. ఆవిడని చూసి కొన్ని ఓట్లు పడ్డాయే తప్ప ఇందులో మీ జగనన్న చేసిన కృషి కానీ మంచి కానీ ఏదీ లేదు. వాళ్ళ కృషి వల్ల, వాళ్ళు రిక్వెస్ట్ చేసుకోవడం వల్ల మీ జగనన్న గెలిచాడు. గెలిచినోడిని మీరు అందరు కలిసి సంక నాకిచ్చేసి ఆయన తీసిపోయి ఇంట్లో కూర్చోబెట్టారు. సో మళ్ళీ జగనన్న రావాలి అంటే అంతకు మించిన అద్భుతాలు ఏదో చెయ్యాలి. ఆయన దగ్గర వేల కోట్లు ఉన్నాయి కదా, ఆ వేల కోట్లలో కొన్ని కోట్లు తీసుకొచ్చి ఏపీని డెవలప్ చేయమను, అప్పుడు నమ్ముతారేమో జనాలు. సొంత డబ్బులు రూపాయి తీయడు, పోనీ గవర్నమెంట్కి ఇచ్చిన డబ్బులు కూడా ఏం చేస్తాడో ఎవరికి ఇస్తాడో కూడా తెలియదు. అసలు నీ దగ్గర ఉన్న డబ్బులు రూపాయి తీసి జనాలను ఆదుకుంటే కదా, అయ్యో మా ఏపీ ప్రభుత్వం అనేది చాలా లో బడ్జెట్లో ఉంది, పోయి సెంట్రల్లో మేము మెడలోంచి అడుక్కోవాల్సి వస్తుంది, అయ్యో నా దగ్గర ఉన్న డబ్బు నేను కొంత బయటికి తీస్తే కదా, డబ్బున్న వాళ్ళ దగ్గర నుంచి సొంతగా కొంత తీసుకొచ్చేస్తే మా ఏపీ అనేది డెవలప్ అవుతుంది, ప్రజలకు నా మీద నమ్మకం వస్తుంది, నేను మళ్ళీ సీఎంని అవుతాను అనేది ఒక అలాంటి థాట్ అనేది మీ అన్నకి రాదు. మీ మందబుద్ధులు కూడా ఆయనకి చెప్పరు. ఇంకా ఆయన నాశనం చేయాల్సిందే. సోషల్ మీడియా ముందుకు వచ్చి పిచ్చి వాగుడు వాగి మీరు ఆయన్ని ఇంకా కొంచెం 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 డౌన్ చేయడమే తప్ప ఆయన్ని మళ్ళీ ప్రభుత్వంలోకి రావడం అనేది జరిగే సమస్యే లేదు.